ఒక దురాత్మ చేత పీడించబడే వ్యక్తి దేవుని మందిరానికి, దేవుని సముఖములోనికి రాగలడా అనే ప్రశ్న మీలో చాలామందికి ఉంటుంది. నేను చెప్తాను, నిరభ్యంతరంగా రాగలడు, నిరభ్యంతరంగా రాగలదు, ఏం డౌట్ లేదు. ఎందుకంటే ఈ సమాజ మందిరం కేసులు ఒక్కటే కాదు, ఇంకొకటి ఉంది. అతడు సమాజంలోనే ఉంటాడు, సమాజ మందిరంలో ఉంటాడు. యేసయ్య మాట్లాడుతుంటే వాడు సడన్గా లేచి కేకలేసి నువ్వు దేవుని కుమారుడైన క్రీస్తు అని ఆయన గురించి మాట్లాడితే ఊరకుండు మనకి గద్దిస్తాడు. ఈ సన్నివేశం కూడా సమాజ మందిరంలోనే జరుగుద్ది. సమాజ మందిరం అంటే ఏంటో తెలుసా? దేవుని వాక్యం ప్రకటింపబడే చోటు, దేవుని ధర్మశాస్త్రం వినిపింపబడే చోటు. సినగోగ్ అంటారు దాన్ని, సమాజ మందిరం అంటారు. అక్కడ అచ్చంగా దేవుని వాక్యం వినబడుతుంది, ధర్మశాస్త్రం వినిపించబడుతుంది. కాస్త భక్తి, ఆధ్యాత్మికత, ఆత్మీయత అనే మనస్సు కలిగిన వాళ్ళు అక్కడ చేరి ఆ దైవిక విషయాలు వింటారు, బోధకులు బోధిస్తారు, దేవుని సంగతులు నేర్చుకుంటారు. దేవాలయంలో ప్రార్థన చేయటం, సమాజ మందిరంలో దేవుని మాటలు వినడం, అర్థమైందా? బోధనా స్థలం సమాజ మందిరం. అయితే దేవాలయంలో ఇతడు దేవునితో మాట్లాడతాడు, కానీ దేవుని మాట ఇతనికి దక్కేది సమాజ మందిరంలో. దేవుని మాట ఇతనికి దక్కేది సమాజ మందిరంలో. అంటే ఇది చాలా విలువైన స్థలం. డైరెక్ట్గా దేవుడు తన ఆత్మ ద్వారా, ప్రవక్తల ద్వారా, భక్తుల ద్వారా మనతో మాట్లాడే స్థలం. అప్పుడు ఇది ఇంకా పవర్ఫుల్ కదా. ఇక్కడ దయ్యం ఉండటం ఏంటి? ఇలాంటి సమాజ మందిరాల్లో దురాత్మలు పట్టిన వాళ్ళు కూర్చోవటం ఏంటి? అదే ఆశ్చర్యం. దీన్ని మీరు గ్రహించాలి. చాలామంది సినిమాలు చూసి దేవాలయంలోనికి దయ్యాన్ని తీసుకుపోతే అది రాదు, భయపడి పారిపోయిద్ది అని ఫీల్ అవుతారు. అంత సీన్ ఏమి లేదా ఆడ. అది సినిమాలో సీను. రియల్ సీన్ మీకు చూపించేదా? దయ్యాల రాజెవడు? సాతాను. సాతాను డైరెక్ట్గా తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళాడని మీకు తెలుసా? యోబు గ్రంథంలో మీరు చూడండి, యోబు 1:6, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం కూడా చూడండి, 10, 11 వచనాలు చూడండి. ఈ రెండు చోట్ల మాత్రమే కాదు, జెకర్యా గ్రంథం 3లో కూడా చూడండి, వరుసగా చూడండి. యోబు గ్రంథం 1:6
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
వచ్చాను.
యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివి?
అపవాది వచ్చాడు. ఎక్కడికి వచ్చాడయా? యెహోవా దగ్గరకు వచ్చేసాడు. అది రాత్రింబగళ్ళు మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది సాతాను అను ఆది సర్పమైన ఆ ఘట సర్పము పడద్రోయబడింది.
ఎక్కడ మోపుతున్నాడు రాత్రి పగళ్ళు మన సహోదరుల మీద నేరం? తండ్రి అయిన దేవుని ఎదుట, దేవుని సముఖంలో. ఇప్పుడు చెప్పండి, యోబు గ్రంథంలో వీడు ఎక్కడ కనపడ్డాడు? ఎవరితో వాదిస్తున్నాడు? ఏబు ఊరకనే నీతిమంతుడయ్యాడా? నువ్వు అతనికి అతన్ని కలిగిన సమస్తానికి కంచె వేశావు, దీవించావు, పొగుడుతాడు. ఆశీర్వదించబడ్డవాడు పొగుడుతాడు సార్. వాళ్ళు ఒరిజినాలిటీ బయటపడాలంటే శ్రమ రావాలి, సమస్య రావాలి. అయినా కూడా వాడు ఉంటే అప్పుడు వాడు ఒరిజినల్. వానికి లేనివన్నీ ఇచ్చావు, పొగుడుతాడు. ఉన్నాయి తీసే, అప్పుడు బయటపడింది రంగు. నువ్వు తీసినా మా వాడు వదిలిపెట్టాడు అంటాడు దేవుడు. లేదు సార్, తీసే ఎవడైనా వదిలిపెట్టేస్తాడు. చూడుపో, ప్రాణం మాత్రం ఉంటుంది, నీ చేతనం చేసుకోపో, నా ఏవు మాత్రం నన్ను వదలడు అంటాడు. యథార్థత వదలడు, నన్ను విడవడు. ఈ వాదన జరిగినప్పుడు సాతాను ఎక్కడికి వెళ్ళాడు? డైరెక్ట్గా దేవుని సముఖంలోకి వెళ్ళాడు. ఆడికి వెళ్ళినోడు ఎక్కడికి రాడు? చెప్పవాయా? మరి వాక్యం వినకుండా నీకు మైండ్ అంతా అటు ఇటు పక్కకి ఎందుకు పోతుంది? వాక్యం వినకుండా నిద్ర ఎందుకు వస్తుంది? పక్కన ఒకటి చేరి జోల పడుతుంది, నిద్రబా నిద్రబా, నీకెందుకు ఈ మాటలు, నిద్రబా నిద్రబా. ఎన్ని రెఫరెన్స్లు ఉన్నాయో తెలుసా? రాజుల మొదటి గ్రంథము 22వ అధ్యాయం తీసుకో, 21వ వచనం చదువు. 22 అధ్యాయము 21 వచనం, రాజుల మొదటి గ్రంథము.
అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధిని నిలువబడి, నేను అతన్ని ప్రేరేపించదనగా, యెహోవా ఏ ప్రకారము నీవు అతన్ని ప్రేరేపించుదువని అతన్ని అడిగాను. అందుకు అతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా, ఆయన నీవు అతన్ని ప్రేరేపించి జయమునందుదువు, పోయి ఆ ప్రకారము చేయుమని అతనికి సెలవిచ్చెను.
అది ఈ ఆత్మ ఏమాత్మ? అబద్ధాలు ఆడే ఆత్మ. ఇది పరిశుద్ధాత్మ లేకపోతే దురాత్మ? ఈ ఆత్మ ఎక్కడుందంట? యెహోవా సన్నిధిని పోయి నిలిచిందట. ఇందాక వాడు ఎక్కడ నేరాలు మోపుతున్నాడు? దేవుని ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట. ఏబు గ్రంథంలో ఎక్కడున్నాడు? యెహోవా సన్నిధిలో ఉన్నాడు. వరుసగా చెప్దాం. యెహోవా సన్నిధిలో ఉన్న ఆత్మ, యెహోవా సన్నిధికి వచ్చిన అతడు, తండ్రి అయిన దేవుని ఎదుట రాత్రి పగలు నేరం మోపువాడు. జెకర్యా 3లో ప్రధాన యాజకుడైన యెహోషువ. ఆ యెహోషువ పక్కన అపవాది ఫిర్యాది అయి నిలిచాడు. అక్కడ కూడా దేవుని సముఖంలో యెహోవా దూత సన్నిధిని అన్నాడు. కానీ ఆ దూత దూత కాదు, క్రీస్తే ప్రభువే. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఏం చెబుతున్నాయమ్మా? ఇప్పుడు చెప్పండి, పరిగెత్తిద్దా, పారిపోయిద్దా? మరి ఎన్ని ఉన్నాయిగా. డైరెక్ట్గా దేవుని సముఖంలోకి వెళ్ళాడు వాడు. ఆశ్చర్యం ఏంటంటే ఈ దురాత్మ పీడితులైన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ 18 ఏళ్ళు నడుము వంగిపోయి దురాత్మ పీడితురాలుగా ఉన్నటువంటి స్త్రీకి తెలియదు తనను దయ్యం పీడిస్తుందని. ఏదో నాకు ఈ జబ్బు వచ్చింది, ఏం పెద్దమ్మా ఎప్పుడు వచ్చింది? ఓ ఇప్పుడే నాయన 16 ఏళ్ళు అయింది. ఏం పెద్దమ్మా ఇప్పుడు? ఓ ఇప్పుడే నాయన 14 ఏళ్ళు అయింది. 14 ఏళ్ళ నుంచి ఇంతేమన్నా ఏం జరిగిందో ఏమో, నడుములో ఏదో తేడా వచ్చింది, అప్పుడు వంగిపోయింది, అప్పటి నుంచి అంతే ఉంటాను. మరి వైద్యం చేయించుకుని అన్నీ అయిపోయినాయి, ఏమీ లేదంటారు. ఈ నడుమేమో సరిగా రాదు.
సరిగా టెస్టులు చేసి ఆ టెస్టులు అన్నీ అయిపోయినాయి, అంతా నార్మల్ రిపోర్ట్స్ అన్నీ నార్మలేనాయా, మరి ఈ నడుము ఎందుకో నాకు స్వాధీనంలోకి రావట్లేదు. టెస్టులన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఆకుపసర్లు అయిపోయినాయి, చూర్ణాలు తైలాలు అన్నీ అయిపోయినాయి, తైలాల మర్దనలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఏం లేదు. మరి ఏమై ఉంటుంది? ఏమో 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 ఎవరికి తెలుసు, అర్థమై సావట్లా. ఏమో ఇక ఆ భగవంతుడే నాయనే, ఆ తండ్రి ఏదన్నా గట్టెక్కించాలని ఆడికే పోతున్నా, నీకు ఏం చేస్తా. తనకు తెలియదు తనను ఒక ఆత్మ పీడిస్తుందని, కానీ తను ఎక్కడుంది? దేవుని సముఖంలోనే ఉంది. ఈరోజు నీకు తెలియదు, నిన్ను ఏదో శోధిస్తుండొచ్చు, అది నీ వెంటే ఉంటుండొచ్చు. ఆఖరికి నువ్వు మందిరంలోకి వస్తే మందిరంలో కూడా వస్తుండొచ్చు. దాన్ని పట్టుకున్నవాడు ప్రభు, దాన్ని తరిమి కొట్టినవాడు ప్రభు. దేవుని సముఖంలో నీకు రాదనేం కాదు, కానీ ఓడిపోయిద్ది వచ్చి, అది జరిగేది. వచ్చింది, ఆయన జోక్యం చేసుకున్నప్పుడు తరమబడిద్ది. అర్థమైందా? ఆయన జోక్యం చేసుకున్నప్పుడు తరమబడిద్ది, ఆయన జోక్యం చేసుకున్నప్పుడు ఓడిపోయిద్ది. ఆయన సెలవిస్తేనే ఎవరి మీదైనా జయం పొందిద్ది. నేను వెళ్ళి అహాబు ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందును అని ప్రభువుతో చెబితే ఆయన ఏమన్నాడు? ఓకే వెళ్ళు, నువ్వు వెళ్ళి ఈ కార్యము చేసి జయమొందుదువు అన్నాడు. దయ్యానికి జయం రావాలన్నా దేవుడు ఇయ్యాల్సిందే. చూడు, దెయ్యాలకే జయం దేవుడు అయితే మనకి మరి ఎంత ఇంపార్టెంట్ చూడండి. దేవుడు అంటే దయ్యానికి జయం ఇయ్యాలన్నా కూడా దేవుడు ఇయ్యాల్సిందే, లే దానికి కూడా జయం లేదు. ఆ మాట రౌండ్ కొట్టాలి బ్రదర్, ధ్యానం ఉంది అక్కడ. నీవు వెళ్ళి ఈ కార్యము చేసి జయముందుదు అన్నాడు. సక్సెస్ అవుతా పో అన్నాడు. నిన్ను నన్ను పీడించి అది గెలవాలన్నా కూడా జయం దేవుడు ఇవ్వాల్సిందే, లేకపోతే దానివల్ల కాదు. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోగా యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి. సమూయేలు మొదటి గ్రంథము 16-15 చూడు, అది 16-14.
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరపింపగా.
యెహోవా యొద్ద నుండి దురాత్మ రావటం ఏంటి? సౌలు దగ్గర ఎప్పుడైతే అవకాశం వచ్చిందో పోయింది రిక్వెస్ట్ చేసుకోవడానికి. సౌలు రాజు దగ్గర ఖాళీ వచ్చింది, నువ్వు సెలవు ఇస్తే పోయి జ్వరపడతానని. ఎక్కడికి పోయింది అడగటానికి? యెహోవా యొద్దకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని వచ్చి ఎంటర్ అయింది. దేవుడే దయ్యాలను పంపడు కానీ మన దగ్గర సందు చూసుకుని అవి పోతాయి అక్కడికి. వాటికి లాంగ్ జర్నీ ఏమో బ్రదర్ అంటారేమో, మనకు లాంగ్ జర్నీ, దయ్యాలకి ఏముంది, రెప్పపాట్లు పోయి వస్తాయి. మనం కూడా ఆత్మలుగా మారామంటే మనకు కూడా రెప్పపాటే.
సహోదరులారా, మీకేమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? మీరేం కలలు కనొద్దు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా వివేచించుకోవాలి. నేను బాగానే ఉన్నాను, నాకేం లేదు, నేను అన్ని విషయాల్లో ఓకే అనుకోవద్దు. నీ ఇంట బయట నీ వెంట శత్రువులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, ఆత్మల రూపంలో ఉన్నారు. కృప ఏంటంటే దేవుని కృప, అవి నీ చుట్టూ ఉన్న నిన్ను అటాక్ చేయకుండా ఆయన నిరంతరం నిన్ను సేవ్ చేస్తూ ఉన్నాడు. దయ్యాలు వెళ్ళగొట్టే వాళ్ళు ఉన్నారు కొంతమంది. దయ్యాలు వెళ్ళగొట్టే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అబ్బో ఆయన చేస్తేనండి దయ్యం వెళ్ళిపోతుందండి. నీకు పట్టిన దయ్యం వెళ్ళిపోయింది, కానీ ఆయనకి డిసైడ్ చేసిన దయ్యాలు కొన్ని నీ టైం ఆయన వెంట ఉంటాయి. దయ్యాలు వెళ్ళగొట్టేవాడి వెనక కూడా ఒక డజన్ దయ్యాలు లైన్లో ఉంటాయి, మీకు తెలుసా? ఇది దయ్యాలు వెళ్ళగొట్టేవాడు తెలుసుకోవాల్సిన విషయం. ఏ మన పేరు చెబితే దయ్యాలకు హడలంటే నీ వెనక డజన్ ఉన్నాయి, అవి ఇస్తాయి నీకు మెడల్. నేను చెప్పేది వాస్తవం. ప్రతి ఒక్కడు కూడా ఈ స్పర్శ కలిగి ఉండాలి. ఎందుకంటే దయ్యాల పీడితుడు, దయ్యాలు వెళ్ళగొట్టేవాడు మొత్తం వాటితోనే పోరాడుతున్నారు. బోధ వింటున్న మీరు, బోధిస్తున్న నేను, అందరం పోరాడుతున్నాం వాటితో. మనమన్నా నిద్రపోతాం, మన శత్రువులు నిద్రపోవటల్లా. మనమన్నా బలహీనులు, మన శత్రువులు బలవంతులు. ఎక్కడ దొరికితే అక్కడ మనల్ని పడగొట్టాలని రెండు విధాలుగా కాసుకొని ఉన్నాయి. ఈ దురాత్మ రెండు చేసిద్దని చెప్పా ఇప్పుడు. రెండు ఏంటంటే, ఒకటి సమస్యలోకి, పాపములోకి, లోపాల్లోకి, బలహీనతల్లోకి నిన్ను నెట్టిద్ది. ఇది ఒకటి నెట్టిద్ది. నెట్టి అందులో నెట్టబడిన నిన్ను, మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పేదా? బజ్జీ ఎట్ట చేస్తారు? ఫస్ట్ మిరపకాయ తీసుకుంటారు. సేమ్ బజ్జీ ప్రాసెస్ అనండి దురాత్మలు చేసేది. మీకు ఈజీగా అర్థం కావటానికి మరి అంతకుమించిన పోలికి దొరకవు నాకు బజ్జీలాగా. బజ్జీ చేసేటప్పుడు మిరపకాయ తీసుకొని, మిర్చి తీసుకొని ఫస్ట్ మనం సిద్ధపరిచిన శనగపిండిలో ముంచుతాం. అంతటితో అయిపోదు. శనగపిండిలో చల్లగా ఉంటుంది మిరపకాయకి. స్తోత్రం. ఆ తర్వాత సలసల సలసల కాగుతుంటుంది నూనె, అందులో వేస్తాం. అప్పుడు కాసేపు గిలగిలగిలగిల ఆడిపోయింది బజ్జీ, మిరపకాయ, మిర్చి. అవునా? ఈ రెండు కార్యక్రమాలు అయిన తర్వాత అప్పుడు ఇక తినటం అనేది ఉంటుంది. ఏ దురాత్మ అయినా మనల్ని ఆ టైపులోనే తీసుకెళ్ళటానికి ట్రై చేసిద్ది. కలతలోకో, శోధనలోకో, బాధలోకో, వేదనలోకో, ముఖ్యంగా పాపములోకో, లోకంలోకో ముందు నెడతది అది. తమ్ముడు, సమస్యలోకి, బాధల్లోకి, దిగులు, విచారం, వేదన ఏ రూపంలో నీకు వచ్చినా అది ముందు నెడతది నిన్ను అందులోకి, తప్పుల్లోకి, పాపంలోకి, పొరపాటులోకి, కలతల్లోకి, కష్టాల్లోకి నిన్ను నెట్టిద్ది. నువ్వు అడుగులు జారేటట్టు నెట్టిద్ది. నెట్టిన తర్వాత శనగపిండి కార్యక్రమం అయిపోయింది. తర్వాత తీసి నూనెలో వేసే ప్రాసెస్ ఉంది, దాన్ని నిరాశ అంటారు. నూనెలో వేసి వేయించే ప్రాసెస్ ఉంది, దాన్ని నిరాశ అంటారు. ఏంటది? అందరు చెప్పండి. అది అక్కడ ఫ్రై అవుతాం మనం. ఎంత డేంజర్ అంటే ఈ నిరాశ. మీరు కావాలంటే పరిశీలించి చూసుకోండి, ఎంక్వైరీ చేసి చూసుకోండి. భూ సమాజంలో, మానవ సమాజంలో ఇప్పుడు జరుగుతున్న ఆత్మహత్యలలో 98% ఆత్మహత్యలు నిరాశ వలననే జరుగుతాయి. ఇది మనకి చక్కని నిర్వచనం ఇస్కరియోతు యూదా. యూదాని యేసును విసర్జించున్నట్లు ఫస్ట్ ప్రేరేపించింది దురాత్మే, సాతానే. ప్రేరేపించాడా? సరే, యేసు ప్రభుని వాడు 30 వెండి నాణ్యాలకు అమ్మాడు. ఒక బానిస రేటు 30 వెండి నాణ్యాలు అమ్మేశాడు. అమ్మాడు. అమ్మివాడు ఆ డబ్బుతో సుఖంగా ఉన్నాడా? ఆ డబ్బుతో వాడు ఎంజాయ్ చేశాడా? ఆ డబ్బుతో వాడు సంతోషించాడా? సచ్చాడా? ఎందుకు? మొదట అడిగేమో తప్పు చేయటానికి ప్రేరేపించింది దురాత్మ. ఆ తప్పు చేసిన వాడిని రెండో వాడికి ఎంత ప్రమాదకరమైన అడుగులో నెట్టిందంటే సలసలా కాగుతున్న నూనెలోనికి నెట్టినట్టు నిరాశ అనే దానిలో నెట్టేసింది. ఈ నిరాశ ఎంత ప్రమాదకారి అంటే ఇక మనంతటా మనం చావటానికి అదే ఆధారం అన్నట్టు అయిపోయింది నిరాశ. ఇంకా లేదురా బాబు, నీకు ఇంకా ఏ నిరీక్షణ లేదు, ఏ అవకాశం లేదు, నువ్వు బాగుపడే ఛాన్సే లేదు, సావు, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది పో. నిన్నెవరు అర్థం చేసుకోరు, నీకెవరు సాయం చేయరు, నిన్నెవరు నిజంగా ప్రేమించరు, నీ వేదన అర్థం చేసుకునే మనుషులే లేరు, అందరూ నిన్ను మోసం చేశారు, అందరూ నిన్ను స్వార్థానికి వాడేశారు, నేను అడ్డం పెట్టుకుని అందరూ పైకి ఎక్కేశారు, నేనేం అధపాతాళాన్ని తొక్కేశారు, లేదు ఇక నువ్వు వాళ్ళనే మోసపోయావు, వీళ్ళనే మోసపోయావు, ఇంకా బాగుపడతావు అన్న నిరీక్షణ లేదు, ఇంకా మళ్ళీ లైఫ్ ఉందన్న ఆశ లేదు, ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా నువ్వు తిప్పుకోగలవు, ఈ అప్పులోంచి ఎలా బయటపడగలవు, ఈ సమస్యలోంచి, ఈ వ్యాధిలోంచి, ఈ బాధలోంచి, ఈ కష్టాల్లోంచి, ఈ కన్నీళ్ళలోంచి నువ్వు ఎట్లా బయటపడతావు, నీ కుటుంబం ఎట్లా బయటపడి లేదు, ఇంకేందమ్మా నీకు అయ్యేది మేలు అయిపోతే, లైఫ్ అయిపోతే, జీవితం అయిపోతే, ఇంకేందమ్మా నువ్వు బాగుపడేది, ఇంకేందమ్మా నువ్వు బయటపడేది, ఇంకేందమ్మా వాడు మారేది, ఇటు చేసేది, ఇంకెక్కడమ్మా లేదా, అది జరగదు, వేస్ట్, చచ్చిపో. నీ పరిస్థితులు మారవు, నిన్నెవరు అర్థం చేసుకోరు, నిన్నెవరు ప్రేమించరు, నిన్నెవరు ఆదుకోరు, అందరికి అందరూ ఉన్నారు, అన్నీ చేసుకుంటారు, కానీ నిన్ను పట్టించుకునేవాడు ఎవడు లేడు. ఎందుకు ఈ బతుకు? చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో. నిరాశ ఎంత డేంజర్ అండి. కావాలంటే ఎంక్వైరీ చేసి చూసుకోండి, మీరు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఏ కారణం చేత చేసుకున్నారు? ఆశ లేదిక. దానికి నేను బైబిల్ గ్రంథంలో చూసిన పేరు నిలుకనీయని అగాధపు దొంగ ఊబి. ఈ నిరాశ.
కానీ క్రీస్తు యేసునందున్న వారికి శుభవార్త. మనుషులు నిన్ను అర్థం చేసుకోకపోయినా, లోకం నిన్ను పట్టించుకోకపోయినా, నిన్ను ప్రేమించేవాడు ఎవడో లేకపోయినా, పలకరించే దిక్కు లేకపోయినా, బయటపడే దారి లేకపోయినా, తరచుగా పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ పాపంలో నెట్టబడుతూ ఉన్నా గుర్తుపెట్టుకో, నీకు నిరీక్షణ ఉంది, నీకు విడుదల ఉంది, నీకు అవకాశం ఉంది. అది ఆయన రెక్కలలోనే ఉంది, ఆయన పాదాల దగ్గరే ఉంది. చచ్చేదానికి చేసే సాహసం ఏదో ఆయన పాదాల దగ్గరికి పోవటానికి చేయి, ఆయన పాదాలే పట్టుకో. ఈ జీవితకాలం నిన్ను ఒక కొలిక్కి తేడా, ఈ జీవితకాలం నిన్ను విడిపించడా, ఈ జీవితకాలం నీకు సమస్య పరిష్కారం ఇవ్వడా? అట్లయితే నేరం అయిందే, ఇది నీది కాదు. ఎందుకంటే నువ్వు ఆయన ఆశ్రయించావు. నన్ను ఆశ్రయించి నీకు ఉత్తరం ఇస్తాను అన్నాడు, నువ్వు ఆశ్రయించావు, ఇవ్వలా, కేసు అయిందే, నీది కాదు. ఆయన ఫైనల్ చేసేంత వరకు ఆయన దగ్గరే తెలుసుకోను. ఏమైనా అర్థమైందని చెప్పింది? కేసు ఎవరిదైతే అది నాకెందుకు, నువ్వు చెప్పావుగా, నువ్వు చేయాల్సిందే. ఎన్ని సంవత్సరాలు చేస్తావు చేయి, నాకు తెలియదు. నేను నీ దగ్గర కూర్చున్నా, నీ కాళ్ళ దగ్గరే కూర్చున్నా, నాకు వద్దు. నీ పాదాల దగ్గరే కూర్చో, ఎన్ని సంవత్సరాలు చేస్తావు చేయి, నాకు వద్దు. ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో, నేను ఎలా విడిపించాలో, ఏ స్థితికి నేను తీసుకుని రావాలో నిరీక్షణ ఉంది నాన్న. నీకు విశ్వాసం ఉంటే, నీ హృదయంలో ఆయన ఎడల విశ్వాసం ఉంటే బిడ్డ నీకు నిరీక్షణ ఉందమ్మా, నీకు నిరీక్షణ ఉందమ్మా.